పైసల కొద్దీ పీఠం, ఆగని వేలం పంచాయతీలు, వసూళ్లు కొన్నాకే అంటే కాసులున్నాకే పదవులు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మనం చూసుకున్నట్లయితే పదవుల కోసం రాష్ట్రంలో కొన్ని పల్లెల్లో పైసలు బేరసారాలు నడుస్తున్నాయి. ఏకగ్రీవం అనే ముసుగులో లక్షల ఆశ చూపి సర్పంచ్, ఉప సర్పంచ్ స్థానాన్ని కొందరు కైవసం చేసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడత నామినేషన్ల దాఖలు ప్రక్రియ అయితే ముగిసింది. చివరి విడత ఎన్నికలకు సంబంధించి మొత్తం ఎన్నికలకు సంబంధించి జరిగింది. చివరి విడత ఎన్నికలకు బుధవారం నుంచి 3 రోజుల పాటు నామినేషన్లు అయితే స్వీకరిస్తారు. ఇప్పటి వరకు దాఖలు చేసిన నామినేషన్లు కొందరిని ఒప్పించి ఏకగ్రీవం చేయాలనే ప్రయత్నాలు అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. బలవంతపు ఏకగ్రీవాలు చెల్లవంటూ రాష్ట్ర ఎన్నికల సంఘం ఇటీవల ఉత్తర్వులు ఇచ్చిన బేరసారాలు ఆగలేదు. ఒక స్థానానికి ఒకే అభ్యర్థి నామినేషన్ వేసిన పక్షంలో స్వీయ ధృవీకరణ పత్రాలు రాయించుకునే విధంగా ఎన్నికల సంఘం చర్యలు తీసుకున్న వేలం పాటల పంచాయతీ కొనసాగుతూనే ఉంది. నిర్మాణాలకు నిధులిస్తామంటూ ఆశ చూపి చేస్తున్నారు. అసలు ఇష్టానుసారంగా సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట జిల్లాలో మంచి ఆదాయం ఉన్న పంచాయతీల కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని చిన్న పంచాయతీలు ఎక్కువగా ఈ విధానంలో సర్పంచ్, ఉప సర్పంచ్ పదవులు కొందరు కట్టబెడుతున్నారు. అందుకే ఒకే నామినేషన్ దాఖలున్న అవుతున్న లోపల పైసల తతంగం అయితే నడుస్తూ ఉంది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒక పంచాయతీ కోసం 70 లక్షలు ఇస్తామని అభ్యర్థి హామీ ఇచ్చినని తెలిసింది. మరోచోట సర్పంచ్ పదవిని 50 లక్షలకు, ఉప సర్పంచ్ పదవిని 10 లక్షలు దక్కించుకున్నారు. జోగులాంబ గద్వాల జిల్లాలో 10కి పైగా గ్రామాల్లో 10 లక్షల నుంచి 90 లక్షల వరకు వేలంపాట అయితే జరుగుతుంది. నాగర్ కర్నూలు జిల్లాలో గ్రామంలో పోటీకి దిగిన ఏడుగురులో 25 లక్షలు ఇస్తామని వ్యక్తికే గ్రామ పెద్దలు అయితే జైకొట్టారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పలు తండాల్లో ఇదే తరహా ఒప్పందాల రాజీ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడి ఓటర్లను బట్టి 5 లక్షల నుంచి 15 లక్షల వరకు ఇస్తామని బేరాలు నడుస్తున్నాయి. ఓ గ్రామంలో ఈసారి కొత్త వ్యక్తిని సర్పంచ్గా ఎన్నుకోవాలని నిర్ణయించగా గతంలో సర్పంచ్కి అవకాశం ఇచ్చిన వ్యక్తిని మళ్ళీ పోటీ చేస్తానని పట్టుబట్టారు. దీంతో ఎన్నికలు బహిష్కరిస్తామంటూ ఊరి ముఖ్యులైతే హెచ్చరించారు. సో ఏది ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికలకు సంబంధించి అన్నీ కూడా ఎక్కువగా ఇక్కడ ఏకగ్రీవాల కోసం ట్రై చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.